కందాడు గ్రామంలో రాస్ స్వచ్ఛంద సేవా సంస్థ ఆధ్వర్యంలో కార్తీక వనభోజన మహోత్సవాలు నిర్వహించారు. రాష్ట్రీయ సేవా సమితి ప్రధాన కార్యదర్శి డాక్టర్ ఎస్ వెంకటరత్నం ఆదేశానుసారం పొదుపు సంఘాల సంచాలకులు వి నాగరాజు సలహాలు సూచనల మేరకు కందాడు గ్రామంలోని శ్రీ కామాక్షి సమేత సదాశివేశ్వర దేవాలయం ప్రాంగణంలో రాస్ మహిళా భారతి సంఘాల సభ్యుల నడుమ సిబ్బంది పర్యవేక్షణలో వైభవంగా కార్తీక మాస దీపోత్సవాన్ని అలాగే వనభోజన కార్యక్రమాలను నిర్వహించారు. కార్తీక మాసం పురస్కరించుకుని ఉదయం 9 గంటల నుండి ఆలయ పూజారి కార్తీక మాసం విశిష్టత ప్రాముఖ్యత గురించి కథల రూపంలో వివరిస్తూ ప్రత్యేక పూజలు మంత్రాలతో అత్యంత భక్తి పారవశ్యంతో ఉపవాసాలతో కోటి పూజా కార్యక్రమాన్ని నిర్వహించి పిండి ఉసిరి దీపాలను విచ్చేసిన మహిళలందరూ సామూహిక దీపారాధన చేసి తమ భక్తిని ముక్తిని శివనామ స్మరణలతో వేడుకగా నిర్వహించుకున్నారు. ఈ కార్యక్రమంలో జనశిక్షణ సంస్థాన ఆధ్వర్యంలో కందాడు మరియు సదాశివపురం గ్రామంలో నిర్వహించిన ఉచిత టైలరింగ్ శిక్షణ పొందిన సభ్యులకు సర్టిఫికేట్లను అతిథిగా విచ్చేసిన జనశిక్షణ సంస్థాన ప్రోగ్రాం ఆఫీసర్ హరిబాబు చేతుల మీదుగా శిక్షణ పొందిన వారికి అందజేశారు. వ్యక్తిత్వ వికాసం గురించి అన్నాదురై ప్రాజెక్టు అధికారి మత్తు బానిసల పునరావాస కేంద్రం వారిచే సభ్యులకు తెలియజేశారు. విశిష్ట అతిథిగా విచ్చేసిన బాలాజీరెడ్డి ప్రాజెక్టు అధికారి రాస్ మహిళా భారతి వారు మాట్లాడుతూ రాస్ చేస్తున్న వివిధ కార్యక్రమాలను గురించి వివరిస్తూ కార్తీక మాస పూజా ప్రాముఖ్యతను గురించి తెలియజేశారు. ఈ కార్యక్రమంలో రాస్ మహిళా భారతి క్షేత్రపాలక అధికారి OT Venkatakumar, MISC Muni Parthasarathy, animator D Krishnamurthy, సహాయక సిబ్బంది తిరుపాల్, క్లస్టర్ లీడర్ కాంతమ్మ, పొదుపు సంఘాల సభ్యులు పాల్గొన్నారు.